కర్నూలులో బీసీలు రిజర్వేషన్లు అను అంశంపై జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో ప్రసంగిస్తున్న బీసీ రిజర్వేషన్ల పోరాట సమితి జాతీయ కార్యదర్శి మీ బత్తుల లక్ష్మీకాంతయ్య.
ఈ బీసీ రిజర్వేషన్ల కార్యక్రమానికి విచ్చేసినటువంటి బీసీ నాయకులందరికీ, ముఖ్యంగా ఈ మా Research Scholar, BC Student Federation of India రాష్ట్ర అధ్యక్షులైనటువంటి మా ఆనంద్ గారికి, అదేవిధంగా బీసీ ఫెడరేషన్ అధ్యక్షులైనటువంటి దేవపూజ ధనుంజయ ఆచార్య గారికి, బీసీ నాయకులైనటువంటి సింధు నాగేశ్వరరావు యాదవ్ గారికి, అమ్మ చంద్రికమ్మ గారికి, అదేవిధంగా నాగేశ్వరి నాయుడు గారికి, ప్రియాంక యాదవ్ గారికి, భరత్ భూషణ్ గారికి, లక్ష్మణ గారికి, అదేవిధంగా సోమన్న, చెల్లా వెంకటేశ్వర్లు, రవి, మా రజక శ్రీనివాసులు బీసీ నాయకుడు శ్రీరాములు యాదవ్ గారికి, అయ్యన్న యాదవ్ గారికి, రాధాకృష్ణ గారికి, అందరికీ పేరు పేరున బీసీ నాయకులందరికీ నమస్కారాలు. నా పేరు బత్తుల లక్ష్మీకాంతయ్య, బీసీ రిజర్వేషన్ల పోరాట సమితి జాతీయ కార్యదర్శి నేను. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఆనంద్ నాతో డిస్కస్ చేసిన వెంటనే ఆనంద్ ఒకటి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు అనే అంశం మీద ఒక చిన్న సెమినార్ లెక్కడిది పెడదాం ఆనంద్, రౌండ్ టేబుల్ సమావేశం అని చెప్పి పెట్టడం జరిగింది. నాకు వెంటనే నేను ఏ కార్యక్రమం చేయాలన్నా వెంటనే ధనుంజయ ఆచారి, అయ్యన్న యాదవ్ ఉంటారు కాబట్టి మేము నలుగురం కూర్చొని నిన్నంతా వర్కౌట్ చేసి ఈ కార్యక్రమాన్ని మేము ఫ్రేమ్ చేసి చేయడం జరిగింది అని చెప్పి తెలియజేస్తూ, ఈ బీసీ రిజర్వేషన్లు అనేటువంటి అంశం గురించి వస్తే స్థానిక సంస్థలు అంటే లోకల్ బాడీస్. లోకల్ బాడీస్ అంటే మేయర్ కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు, సర్పంచులు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు. వీటిల్లో మన బీసీలకు మేము ఎంతున్నామో అంత వాటా కావాలా. ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో ఇస్తామని చెప్పి అక్కడ ఉన్నటువంటి సర్కారు అదిగో బొమ్మ ఇదిగో బొమ్మ అని చెప్పి ఢిల్లీ వరకు ఉద్యమాన్ని తీసుకొని వచ్చి చివరకు దాన్ని కుదేలుగా బంద్ చేస్తే వాళ్ళకి 24 శాతమే రిజర్వేషన్ వచ్చింది. ఈరోజు వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలనో అర్థం కాక ఆల్రెడీ సర్పంచ్ నామినేషన్లు కూడా అయిపోతున్నాయి, ఇంకా ఎన్నికలు కూడా అయిపోతాయి, సర్పంచ్ కూడా అయితే అక్కడ బీసీలకు నిట్ట నిలువున మోసం జరిగిపోయింది, నిట్ట నిలువుగా మోసం జరిగిపోయింది. ఇంకా ఏం చేయనిక లేదు, ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది, ఎన్నికలు కూడా జరుగుతున్నాయి. మనం కూడా ఇక్కడ ఏపీ రాష్ట్రంలో కూడా ఈ స్థానిక సంస్థల్లో మేమెంతో అంత వాటా 50% రిజర్వేషన్ ఉండాలా అనే డిమాండ్ మనం కోరుతున్నాం. ఎందుకంటే ఇక్కడ మనం ఎంతమంది ఉన్నాం, ఉదాహరణకు ఒక 15 మంది ఉన్నాం అనుకున్నాం. 15 మందికి 15 ప్లేట్ల భోజనం ఉండాలా. 15 మందికి 15 ప్లేట్ల భోజనం ఉంటే అందరం తినగలుగుతాం. 8 ప్లేట్ల భోజనం, 6 ప్లేట్ల భోజనం ఉందంటే అందరం మనం దాన్ని చేసుకోవాల్సి వస్తుంది, దాన్ని మనం చేసుకోవాల్సి వస్తుంది. ఎవరు ఎంతున్నారో అంత వాటా ఉండాలా, మేమెంతో అంత వాటా అనే ఉద్దేశంతోనే ఈ రిజర్వేషన్లు పరిరక్షణ కోసం ఈ ఉద్యమాన్ని మనం స్టార్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అడగంది అమ్మనైనా అన్నం పెట్టదు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమం ఎక్కడి వరకు పోయింది అంటే ఢిల్లీ స్థాయి వరకు ఈరోజు ఉద్యమం అయింది. ప్రభుత్వాలే కదులుతున్నాయి. రేపు 7, 8, 9, 10, 11 కూడా పార్లమెంటు సమావేశాల్లో కూడా చలో ఢిల్లీ వరకు బీసీ ఉద్యమం తెలంగాణ రాష్ట్రంలో పోయింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొంత మనం మాట్లాడాల్సి వస్తే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొంచెం ఉద్యమ స్ఫూర్తి కొంచెం తక్కువ ఉంది, ఇక్కడ పోరాట స్ఫూర్తి తక్కువ ఉంది. ఏది ఏమైనా మేమందరం కొంచెం ఉద్యమకారులం కాబట్టి అంతో ఇంతో గలం ఇప్పంది, అడగంది అమ్మనైనా అన్నం పెట్టదని చెప్పి 50% రిజర్వేషన్ కావాలని చెప్పి నిన్న మొన్ననే తెలంగాణలో ఒక యాదవ బిడ్డని సర్పంచ్గా పోటీ చేస్తే అక్కడ ఉన్నటువంటి
వాళ్ళ భర్తని కిడ్నాప్ చేసి ఉచ్చ తాగించారు.
ఎంత ఘోరం!
ఏ సమాజంలో ఉన్నాం? ఉచ్చ తాగించారట.
పోసేదంట, బీర్ల కొద్ది ఉచ్చ పోసేదంట. అట్లా తాగిచ్చి వాడిని హింస పెట్టారు. ఈరోజు సోషల్ మీడియా అంతా ఉంది, సోషల్ మీడియా అంతా అదే వస్తుంది. ఏంది అది? ఏంది? ఎక్కడున్నాం? కాబట్టి
కర్నూలు జిల్లాలో కూడా మనమందరం ఐకమత్యంగా
ఐకమత్యం కాకపోతే మనకు కూడా భవిష్యత్తులో ఇక్కడ కొట్టినా అడిగేటోడు ఉండడు, తిట్టినా అడిగేటోడు ఉండడు,
కాలరాసిన అడిగేటోడు ఉండడు. కాబట్టి మనం సంఘాల ద్వారా
ఒకటి నాలుగు గదుల మధ్యనో, బహిరంగంగానో, రోడ్ల మీదనో ఏదో ఒక ఉపన్యాసం ఇచ్చి, ఏదో ఒక సభలు పెట్టి మన హక్కుల గురించి మాట్లాడితేనే తప్ప మన హక్కులు నెరవేరవని చెప్పి తెలియజేస్తూ, మన ఆనంద్ ఏం చెప్పాడంటే, రేపు సోమవారం నాడు మనం కలెక్టర్కు మన డిమాండ్ల మీద ఒక వినతి పత్రం ఇస్తే ముఖ్యమంత్రి దృష్టికి పోతుందని చెప్పి తెలియజేస్తూ, వీలైనంత మంది మీరు కూడా మీ మిత్రులకు తెలియజేసి రేపు
ఎన్నో తేదీ ఉంటుంది? ఆ 8వ తారీఖు నాడు ఉదయం 10 గంటల, 9:30 గంటలకంతా, 10 గంటలకంతా కలెక్టరేట్ కాడికి వస్తే కలెక్టరేట్లో ప్రజా దర్బారులో గ్రీవెన్స్లో మనం కూడా కలెక్టర్కు ఒక బీసీ డిమాండ్ల మీద రిప్రజెంటేషన్ ఇద్దాం. మన డిమాండ్ల మీద అయితే మనం వదిలేదైతే లేదు. ప్రభుత్వానికి తెలియజేసి మనం ఎవరికి యాంటీ కాదు, ఎవరికి ఫార్ కాదు, ఎవరికి వ్యతిరేకం కూడా కాదు. మనకు కావాల్సినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో వాటి సాధించుకోవడం కోసం మాత్రమే మనం ఉద్యమించి సాధించుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత కాకుండా మళ్ళీ నెక్స్ట్ రౌండ్లో మీరు పెట్టినప్పుడు కొంచెం
కార్పొరేట్ లెవెల్లో మనం కూడా గ్రాండ్గా అప్డేట్ అవుదాం అన్న చెప్పిన.